Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ నేను ఒక రెసిపీతో కాదండి, ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది Arjun ki chaal గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చానండి. Arjun ki chaal అని హిందీలో చెప్పానని కన్ఫ్యూజ్ అవ్వకండి. దీన్ని తెలుగులో అర్జున ట్రీ అని అంటారు, ఇంగ్లీష్లో టర్మినేలియా అని అంటారు. మన ఆయుర్వేదిక్ మెడిసిన్లో దీన్ని 100% యూస్ చేస్తారు ఫ్రెండ్స్. అంత మంచి ఔషధం. It's like సంజీవని, సంజీవని అని అంటారు. సంజీవని లాగా యూస్ చేస్తుంది ఇది. దీన్ని ఇంగ్లీష్ మెడిసిన్లో కూడా యూస్ చేస్తున్నారండి. దీని మీద సర్వేలు కూడా చేశారు. సర్వే చేసి సైంటిఫిక్గా కూడా దీన్ని ప్రూవ్ చేశారు. ఇది 100% హెల్త్కి చాలా యూస్ఫుల్ అవుతుంది, దీనివల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్పి. సో ఇప్పుడు దీని బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. దీన్ని ఫస్ట్ బెనిఫిట్ అయితే హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళు దీన్ని డైలీ కన్సంప్షన్ చేయడం వల్ల హార్ట్స్లో ఏమైనా బ్లాక్స్ ఏర్పడే ఛాన్సులు ఉన్నా, స్టంట్స్ వేసే పొజిషన్లో ఉన్నా ఇది డైలీ కన్సంప్షన్ చేయడం వల్ల హార్ట్స్ బ్లాక్స్ అనేవి క్లియర్ అయిపోతాయండి. చాలా చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. గుండె నరాలు బలహీనంగా ఉన్న వాళ్ళు లేదా బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వని వాళ్ళు కంపల్సరీ ఒక 10 గ్రామ్స్ చొప్పున డైలీ దీన్ని కన్జ్యూమ్ చేస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయండి. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిందండి. నెక్స్ట్ దీని మరో అమేజింగ్ హెల్త్ బెనిఫిట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఆస్తమా అండి. ఆస్తమా పేషెంట్స్ దీన్ని కన్జ్యూమ్ చేయడం వల్ల లంగ్స్ కూడా చాలా క్లియర్ అయ్యి చాలా ఫ్రీగా మనం బ్రీత్ తీసుకోవడానికి హెల్ప్ అవుతుందండి. ఇది కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఆస్తమా పేషెంట్స్ని కూడా దీని మీద సర్వేలో పార్టిసిపేట్ చేయించి సర్వే చేసి మరి దీని గురించి ఈ రిజల్ట్ అయితే ఇచ్చారు మన సైంటిస్టులు. అండ్ నెక్స్ట్ మరో హెల్త్ బెనిఫిట్ ఏంటంటే ఫ్రెండ్స్, మన లేడీస్లో క్యాన్సర్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ అబ్డామిన్ క్యాన్సర్ కానీ ఇలాంటివి రాకుండా ఉండే ఛాన్స్ ఇది యూస్ చేయడం వల్ల చాలా ఉంది ఫ్రెండ్స్. ఈ పౌడర్ అనేది మనం డైలీ తీసుకోవడం వల్ల మన బాడీలో క్యాన్సర్ కణాలు ఏమన్నా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటే దాన్ని కూడా ఇది తగ్గిస్తుందండి. మోరోవర్ మన బ్లడ్ని కూడా సర్క్యులేట్ చేస్తుంది, I mean purify చేస్తుంది. మన బ్లడ్లో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా అవి కూడా తగ్గించి మన ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. నెక్స్ట్ దీన్ని షుగర్ తగ్గించడానికి కూడా యూస్ చేస్తున్నారండి. అయితే మనుషుల మీద హ్యూమన్ ట్రయల్స్ అయితే జరగలేదు షుగర్ కంట్రోల్ చేస్తుంది అని చెప్పి. యానిమల్స్ లైక్ ర్యాట్స్ మీద ఒక సర్వే అయితే చేశారు. ఈ సర్వేలో ర్యాట్స్లో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ని ఈ ఇంజెక్షన్స్ ద్వారా వాళ్ళకి ఇచ్చిన తర్వాత అవి రెడ్యూస్ అవుతున్నాయని చెప్పి రిజల్ట్ అయితే వచ్చింది. కానీ హ్యూమన్ ట్రయల్స్ అయితే ఏమీ అవ్వలేదు ఇప్పటి వరకు. సో నేను కాన్ఫిడెంట్గా అయితే చెప్పలేను డయాబెటీస్ పేషెంట్స్ కూడా ఇది కంట్రోల్ చేస్తుంది అని చెప్పి. నెక్స్ట్ మన బ్లడ్ ప్రెషర్ అండి. అబ్బా, ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరికి మెయిన్ షుగర్ తర్వాత బ్లడ్ ప్రెషర్తోనే చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అండి ఇదైతే. ఈ బ్లడ్ ప్రెషర్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుందండి. అప్ అండ్ డౌన్స్ అవ్వకుండా ఒక లెవెల్ మీద అలా మెయింటైన్ చేస్తూ చాలా చాలా యూజ్ అవుతుందండి బ్లడ్ ప్రెషర్ని కూడా కంట్రోల్ చేయడానికి. అండ్ నెక్స్ట్ దీంతో మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తీసేయొచ్చు. మన బాడీలో అన్నెసెసరీ ఫ్యాట్ పెరిగిపోయి ఉంటుంది కదా, దాన్ని ఇది డైలీ కన్సంప్షన్ చేయడం వల్ల ఈ arjun ki chaal అనేది మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా బయటకు వచ్చేస్తుందండి. అంత health benefits, it's like a సంజీవని అనుకోండి అండి. ఈ arjun ki chaal Arjuna tree అనేది డెఫినెట్గా ట్రై చేయండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. అంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అంత మంచి ఔషధం మన ఆయుర్వేదిక్ శాస్త్రంలో ఉందని చెప్పడానికి యాజ్ ఏ ఇండియన్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. సైంటిఫిక్గా ప్రూవ్ అయిన తర్వాత కూడా దీన్ని యూజ్ చేయాలంటే చాలామంది భయపడుతున్నారండి. ఆయుర్వేదిక్ కదా, ఎలాంటి పడితే అలాంటి హోమ్ రెమెడీ టిప్స్ చేయడం వల్ల హెల్త్ పాడైద్దేమో అని చెప్పి. అలాంటివి ఏమీ లేదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. కన్జ్యూమ్ చేయడానికి మనం ఆలోచిస్తే మన ఆరోగ్యాన్ని మనమే చేజేతుల ద్వారా పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. సో డెఫినెట్గా దీన్ని డైలీ మీ రొటీన్లో చేర్చుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇది చాలా వేడి అండి. ఇది డైలీ తీసుకుంటున్నప్పుడు మనం బటర్ మిల్క్ కానీ కోకోనట్ వాటర్ కానీ తీసుకుంటే ఇంకా మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేకుండా ఉంటాయి. వేడి చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కదా, సో అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేకుండా ఉంటాయి. మీరు బటర్ మిల్క్ లాంటివి ఏమీ తీసుకోకుండా ఇది డైలీ కన్సంప్షన్ చేసి మాకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి అంటే లైక్ స్టొమక్ పెయిన్, అంటే వేడి ఎక్కువైతే వచ్చేది main stomach pain. So dehydrate అవ్వడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మీరు దీనికి ఆల్ట్రేషన్ చేయకుండా ఇది కన్జ్యూమ్ చేసి మాకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అని చెప్పి మాత్రం చెప్పకండి. మీరు దీన్ని కన్జ్యూమ్ చేస్తూ కోకోనట్ వాటర్ కానీ బటర్ మిల్క్ కానీ తీసుకోండి. ఈ సమ్మర్లో అయితే మస్ట్ అండ్ షుడ్గా బటర్ మిల్క్ కంపల్సరీ తీసుకోవాలి, ఇది చాలా వేడి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ దీన్ని చిన్నపిల్లలకి యూజ్ చేయకండి, బిలో 10 ఇయర్స్ వాళ్ళకి యూజ్ చేయకండి. అండ్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా దయచేసి దీన్ని యూజ్ చేయకండి. ఫీడింగ్ మదర్స్ కూడా దీన్ని యూజ్ చేయకపోవడమే మంచిది. చిన్నపిల్లలకి కదా డీహైడ్రేట్ అయిపోతారు ఎక్కువ. సో వీళ్ళు ముగ్గురికి మినహాయించి చాలా మందికి ఇది యూస్ఫుల్ అవుతుందండి. అందరూ ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ యూజ్ చేయొచ్చు. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనకి ఇంత హెల్ప్ఫుల్ చేస్తున్న ఈ arjun ki chaalని మన రొటీన్లో చేర్చుకోవడానికి భయపడకుండా నిస్సందేహంగా మీ రొటీన్లో అయితే చేర్చుకోండి ఫ్రెండ్స్. మరి నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్గా అనిపించింది అంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని unique health benefits and unique రెసిపీస్తో మీ ముందుకి వస్తాను friends. Thank you. Bye bye.